మండలిలో అనేక ప్రశ్నల విషయంలో అది మరి అధికార పక్షాన్ని ప్రతిపక్షంగా మేము ప్రశ్నిస్తే ఏ ఒక్కదానికి కూడా సరైనటువంటి సమాధానం లేదు. శర పరంపరగా ఆశ్రమ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థుల ఆత్మహత్యలు కావచ్చు, వాళ్ళు ఫుడ్ పాయిజనింగ్ జరుగుతున్నటువంటి విషయాన్ని ప్రశ్నిస్తే దానికి ఎదురుదాడి. రైతు అనేక విషయాలలో కూడా బీసీలకు సంబంధించినటువంటి ఆశ్రమ పాఠశాలలు, పాఠశాల కాలేజీల కళాశాలల నిర్మాణం గురించి ప్రశ్నించిన ఎటువంటి దానికి కూడా స్పష్టమైనటువంటి సమాధానం ఇవ్వకుండా చేనేత అన్ని జరిగినటువంటి ఆశా వర్కర్లది కావచ్చు, అదేవిధంగా ఇవాళ స్కూల్స్ సర్వశిక్ష అభియాన్కు సంబంధించినటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి నిరాహార దీక్ష విషయంలో గతంలో ఇదే సర్వశిక్ష అభియాన్ వాళ్ళు నిరాహార దీక్ష చేస్తే వరంగల్కు పోయినటువంటి ముఖ్యమంత్రి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి నిమిషాల్లో ఛాయ తాగినంత సేపట్లో మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం అనేటువంటి హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వానికి ఒక సంవత్సర కాలం చూసిన తర్వాత తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు సర్వశిక్ష అభియాన్కి సంబంధించినటువంటి వాళ్ళు నిరాహార దీక్షలు కొనసాగిస్తూ ఉన్నారు.
సర్వశిక్ష అభియాన్.
ఏమాత్రం కనికరం లేకుండా అన్నిటికీ పోలీసులే. ఇక్కడ ప్రభుత్వం ప్రతి విషయంలో కూడా పోలీసులను ఆశ్రయించుకొని అందరు గొంతులు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ప్రశ్నించే వాళ్ళను జైళ్ళకు పంపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చట్టసభల్లో కూడా అదే దుర్మార్గమే కొనసాగుతుంది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ లఘుచర్ల విషయంలో ఇతరత్ర ఇటీవల కాలంలో సంవత్సర కాలంగా ఈ ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటి అన్ని దుర్మార్గాలను కూడా శాసన మండలిలో, శాసనసభలో నిలదీస్తామనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.
జై తెలంగాణ. రైతులపై పెట్టిన కేసులు వెంటనే, రైతులపై పెట్టిన కేసులు వెంటనే.